హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? అదే సారె గుల్లన్న సింగర్ మల్లన్న అని ఇప్పుడు మా అరకు వేలి నుంచి అయితే సార్ వాళ్ళు, మేడం వాళ్ళు అయితే నాకు ప్రేమతో అయితే మా ఇంటి వద్ద అయితే వచ్చి ఉన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు మాట్లాడిపించి వెళ్తామనేసి మా బావగారు అయితే అనుకుంటున్నాడు. ఇదే మా ఇల్లు అన్నమాట. లోపలైతే కూర్చోబెట్టి చైర్లు వేసుకొని కూర్చోబెట్టి ఉన్నాను. మా బావగారితో అయితే ఇప్పుడు కొద్దిగా కలిసి మాట్లాడాలని చాలా చాలా ప్రేమతో ఉంది. హాయ్ బావా.
బాగున్నారు బావ?
బాగున్నాం బావా. బావగారు.
ఓకే, సరే.
చూసారా ఫ్రెండ్స్, నేను మా కొండ భాషతో ఏమంటానైతే, మీ మీ మామ బీబీ బాటో అనేసి మా కొండ భాషతో నేను పాట రూపంగా అయితే వినిపిస్తున్నాను కదా. ఇతనైతే మా బావగారు అన్నమాట. బాటో అంటే బావగారికి బాటో అంటాము. ఇది మా అక్క అయితే ఇక్కడ ఉంది అన్నమాట. మా అక్కకైతే బీబీ అంటాము, మరి బావగారికి అయితే బాటో అంటాము. మీ మీర్తే మహా మార్తే బీబీ బాటో రాండే విజి దెరే లాగా మనీ there అనేసి పాట రూపంగా అయితే నేను వినిపిస్తాను అన్నమాట. ఈరోజు చాలా నా యూట్యూబ్ చూసి మరి చాలా పరిచయం ఆదామనేసి ఈరోజు అయితే మా ఇంటి వద్ద వచ్చారన్నమాట. వస్తే మరి కూసుకొని అలా మాట్లాడుతున్నామట అన్నమాట. చాలా చాలా ప్రేమ అయితే నా గురించి చేస్తున్నారు మా గిరిజన రైతులందరూ. ఏం బావా?
అంతే.
చేస్తున్నారు కదా బావా?
చేస్తున్నారు.
బావా, మీకు నా నెంబరు అయితే మీకు ఏ విధంగా దొరికింది బావా?
అదే మీరు ఈ యూట్యూబ్లో పెట్టారు, ఆ నంబర్ చూసి ఆల్రెడీ నేను మీకు ఫోన్ చేయడం జరిగింది.
జరిగిందా బావా? అబ్బా, చాలా సంతోషం అయితే నాకు కలిగింది బావా. ఇప్పుడు నాకు అరకు వ్యాలీ సైడ్ రావాలైతే బావా చాలా భయం బావా. ఇప్పుడు ఎందుకు భయం అంటే బావా, నాకు పరిచయం ఇంత లేదు కదా బావా.
అవును.
మరి పరిచయం లేదు బావా, ఎవరు చుట్టాలు లేరు. అందుకని నాకు రావడం అయితే భయము. అందుకని మీలాంటి పెద్ద పెద్ద వాళ్ళు నాకు పరిచయం అయ్యారు కాబట్టి బావా, చాలా సంతోషం అయితే కలిగింది బావా.
ఇప్పుడు మేము ఉన్నాం కదా, కాబట్టి మీరు ఎన్ని రోజులు వచ్చినా పర్వాలేదు.
ఓకే బావా.
ఒకసారి కాల్ చేసి వచ్చేస్తే చాలు.
చాలు. అదే, అదే, అదే.
మరి బావ, నేను ఇప్పుడు ఒడిశాలో వెళ్ళి ఉన్నాను కదా బావ.
అవును.
ఆ రోజు అయితే ఎక్కడ బావ, ఎక్కడన్నా బావ, ఈ మీ ఊరు?
గన్నేల.
గన్నేలు అన్నావు బావ. గన్నేలు అన్న తర్వాత
మీరు పేటూరులో ఉన్నారు అప్పుడు?
పేటూరులో ఉన్నాం బావ. పేటూరులో కాదు బావ, మేము ఇది పాడవ దాటి బంజోలా పుట్లో ఉండేం బావ.
బంజోలా పుట్టు.
బంజోలా పుట్టు ఉండేము. గన్నేలు అంటే అనేసి మళ్ళీ తర్వాత వేయిలో ఉన్నాం బావ. వేయిలో ఇల్లు కట్టేసి ఉన్నామంటే నాకు ధైర్యం వచ్చింది బావ.
అవును.
ఎందుకంటే ఈ వేయిలో అయితే పోలీస్ స్టేషన్ కూడా ఉంది కదా బావ. అప్పుడు ఆ పోలీసులు లెక్కన ఈ దొంగలు తయారయ్యి మేము పోలీసులు అనుకుని అలా పట్టుకుంటారు కూడా బావ. ఇప్పుడు మీలాంటి వాళ్ళు, మీలాంటి రాజకీయ వాళ్ళు, నాయకులు ఇలాగా నాకు పరిచయం ఉంటే నాకు చాలా సంతోషం బావ. అది అలాగుంది అన్నమాట.
ఇప్పుడు మీరు ఎప్పుడు వచ్చినా మీకు ఏ సమస్య ఉండదు, ఏ ఉడుకుదుడుకు రాదు, మీకు ఏ ఇబ్బంది ఉండదు. మీరు పలానా చోట ఉన్నామంటే చాలు, మీరు వచ్చి మీకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉంటాం.
అంతే బావ. అది, అది. అదే ఒకటి బావ, మీరు గడిగడికి ఫోన్ చేసి మాకి నవ్విస్తూ, ఆడిస్తూ, పాడిస్తూ అలా మాట్లాడతారు బావ.
అవును.
అది మాకు చాలా సంతోషం బావ.
చాలా సంతోషం, అంతే కదా.
అది ఇప్పుడు మరి కొద్దిగా మంచి బుద్ధి మాట చెప్పుకుంటారు బావ.
అవును.
మరి ఒక్కొక్క దగ్గర మరి నవ్విస్తారు బావ. అలాంటి వాళ్ళు మాకు దొరికితే చాలా సంతోషం బావ.
అవును బావ, ఇప్పుడు ఈ రోజు మనం ఉన్నాము, రేపు ఉండము.
ఉండం బావ.
మనం ఒక పువ్వుతో సమానం కాబట్టి మనం బతికినంత రోజు మనం మంచిగా బతకాలని మా కోరిక బావ.
అవును బావ. అదే బావ, అదే కానీ బావ, చాలా చాలా మంది మన అరకు నియోజకవర్గం నుంచి చాలా చాలా మంది యూట్యూబ్లు తయారు చేశారు బావ. చేశారు కానీ మంచి మంచి లొకేషన్లు బావ, ఈ వ్యూ పాయింట్లు, ఈ చూడు బావ, ఈ ఏమేమో మన వాగులు వంకలు జోరెలకు ఉంటాయి కదా బావ. ఈ చేపలు కానీ, ఈత దుంపలు కానీ, ఇలాంటివి మరి వంట వండేసి కూడా బావ, అలాగా యూట్యూబ్లో చూపిస్తున్నారు బావ. అలాంటి వాళ్ళకి కూడా మరి ఇలాగే ఫోన్లు చేస్తున్నారా బావ? కాకపోతే Singer Mallana సారె గుల్లన్న అనేసి నేను ఒక్క ఛానల్ పెట్టాను బావ.
అవును.
నాకు ఈ దేశం వాళ్ళందరూ ఫోన్ చేసి మాట్లాడారు కూడా బావ.
అవును.
నిన్న అయితే ఒక్క మాట అనుకున్నావు బావ. నేను ఇంత ఫోన్లు వస్తున్నాయి కానీ ఏ అమ్మాయి, ఒక్క అమ్మాయి ఫోన్ చేయలేదు బావ. ఓన్లీ మన బాయ్సే. గడి గడికి బావ.
కాదు బావ, అమ్మాయి ఫోన్ చేస్తే ఏమైనా నీకు ప్రాబ్లమా?
ఆహా, ఏం ప్రాబ్లం ఉండదు బావ. కాకపోతే అమ్మాయి ఫోన్ చేస్తే ఎందుకంటే బావ, మీ చెల్లి ఉంది కదా బావ, మీ చెల్లి ఏమనుకుంటది, మరి నీవు ఎవరు అమ్మాయిలతో మాట్లాడుతున్నావా ఏంటి అనుకుంటది బావ. ఇప్పుడు మన బాయ్స్‌తో కూడా మీ చెల్లి దగ్గరే మాట్లాడతాను. కాకపోతే నీవు ఈ యూట్యూబ్‌లో చాలా చాలా దేశం అంతా మరి పరిచయమై మీ అమ్మాయిలతో మాట్లాడుతున్నావు అనేసి అంటదనేసి మీ చెల్లి దగ్గరే మాట్లాడతాను.
ఓహో.
అయితే నమ్మకంతో ఉంటున్నావు.
అది.
అదే ఒకటి మేము బావకి కలిసినప్పుడు అంటే మాకు క్రిస్మస్ పండగ అయింది. పండగ అయితే గనెల నుంచి మన అక్క వచ్చింది. వస్తే అరిసెలు తీస్తుంటాం. అరిసెలు తీస్తుంటే ఆ రోజు ఏంటి అన్నారంటే, ఫలానా అంటే మీకు చెప్పారు.
అవునవును.
ఫలానా వాళ్ళు ఇలా పాట పాడుతున్నారని యూట్యూబ్లో చూపించారు. చూపిస్తే అక్కడ చూసాను నేను. నిజంగా అబద్ధం అంటే అక్కడ చూసాను, ఆ మనిషి ఇలా పాట పాడుతున్నాడు, ఇలాగ ఇస్తున్నాడు అంటే అప్పుడు నేను చూడడానికి నీకు ప్రయత్నం చేశాను. చేసినప్పుడు బావగారు ఏమో ఒకరోజు ఫోన్ చేశారు, ఒకరోజు వెళ్దాంలే అనేసి చెప్తే, లేదు బావ అయితే ఎప్పుడు వెళ్దామంటే, లేదు ఆదివారం వస్తున్నాడు, అక్కడ వస్తే కలుద్దాంలే అన్నాడు. కలుద్దామంటే ఆ రోజు కొంచెం లేట్ అయిపోయాను, మీరు కలిసి అలాగ వచ్చేసారేమో.
అవును సార్.
అంటే ఈ రోజు వెళ్దామంటే ఈ రోజు వచ్చాము ఇంటికి.
ఆ రోజుల్లో యూట్యూబ్‌లో పరిచయం చూసి ఈ రోజుల్లో స్వయంగా వచ్చి కలిసారంటే నువ్వు ఎంత పెద్ద మనిషివో, ఎంత మంచి మనిషివో అర్థం చేసుకోవాలి బావా.
అవును బావా, అది చాలా సంతోషం బావా.
అంతే.
చూడండి బావా, మా ఆవిడికి ఎవరి దిక్కు గతి లేదు బావా. నేను యూట్యూబ్ తయారు చేసి మరి ఇలాగా ఫోన్ల మీద ఫోన్లు మాట్లాడి ఎవరెవరు ఆ పక్క పక్క నుంచి అలా నవ్విస్తారు కదా బావా. ఇప్పుడు అలాంటి హుషారు చేసుకొని మరి అలాగా వాళ్ళ మాటలు వెళ్ళుకొని ఇప్పుడు కొద్దిగా ధైర్యం అయింది బావా.
చెప్పిందిలే. బాధ అన్నీ చెప్పడం వల్ల అర్థమైపోయింది.
అదే అన్నమాట. నేను మళ్ళీ ఒక మాట చెప్పాను బావ మీ చెల్లికి, నీకు అక్క చెల్లి మరి అన్న తమ్ముళ్ళు ఎవ్వరు లేకపోయినా సరే, నీ మొగ్గుడే అన్న, నీ మొగ్గుడే నీ చెల్లి. నా ధైర్యంతో నీవు అలా సరదా సంతోషంగా ఉండు. ఇప్పుడు మన కడుపులో పుట్టిన పిల్లలకి మనమే పరీక్ష చేసుకొని మనమే సంతోషంగా వాళ్ళకి పెంచాలి, వాళ్ళు తిరిగి మనకు పెంచుతారు అనేసి నేనే ధైర్యం ఇస్తాను బావ.
మంచి మాట అన్నావు.
అది. అలాంటప్పుడు అది కూడా మరి దుఃఖం విచారం అయితే పట్టకూడదు బావ.
విచారం
చేస్తే విచారంతో ఉండకూడదు.
మనిషి పాడైపోవచ్చు.
పాడైపోవచ్చు.
ఆలోచన చేయకూడదు. ఆలోచన చేస్తే ఆసనం అవుతుంది.
అది మామ. అది నేను కూడా మీ చెల్లికి కూడా చాలా చాలా ధైర్యం చెప్తాను బావ. అలాగే మరి మన కూలీనాలి చేసి మనమే బతకడము, మాకి ఏ తల్లిదండ్రి ఉన్నా ఇవ్వరు, ఏ అత్తమామ ఉన్నా కానీ మాకు పెంచారు. మనమే మరి పిల్ల తండ్రులు అయిపోయాం కదా. మనము ముద్దాటి అప్పుడు తాత తండ్రుల కాలంలో జరుగుతుండిన బాధలు మనం గుర్తు చేయకూడదు బావ.
అంతే, అంతే.
అంతే కదా బావ?
చచ్చే, మనము అలాంటి మనం ఆలోచించకూడదు, పాడైపోవచ్చు.
అది చూడు బావ, అప్పుడు కాలంలో అయితే ఈ టైంలో మీరు కూడా ఇక్కడ మరి రాలేరు బావ, నేను కూడా మీతో మాట్లాడలేను.
అంతే, అంతే. ఎవరో ఎవరో అది.
ఎవరెవరో మరి భుజం పైన పారవో, మరి చేతికి గగడ కత్తివో పట్టుకొని వెళ్ళవలసింది బావ. ఇప్పుడైతే దేశం మారిపోయింది బావ.
అంతే.
కరెక్టేనా బావ?
కరెక్టే.
మారిపోయింది. అందుకని ఒక రోజు అయితే పని చేసుకుంటాం, ఒక రోజు పడుకొని ఉంటాం బావ.
అవును.
అది అలాగుంది బావా.
అంతే కదా. మరి ఇప్పుడు సొంత వాళ్ళు లేకపోయినా ఇప్పుడు ఏ విధంగా అయినా మన కుటుంబం అంటే
ఇప్పుడు నీకు ఎవ్వరి నుంచి ఇప్పుడు ఒక మాట అన్నావు బావా, అత్తమామ కానీ మీకు అక్క చెల్లి బామర్ది లేకపోయినా మాలాంటి వాళ్ళు నీకు బావ ఉన్నాము, అక్క ఉన్నారు, మీకు ఒక ధైర్యంగా ఉన్నాం.
ధైర్యం, ధైర్యం.
ధైర్యంగా ఉన్నాం కదా. ఈ రోజు నీకు బంగారం, కేజీ బంగారం పెట్టకపోయినా, లేకపోతే 1 లక్ష రూపాయలు డబ్బు ఇవ్వకపోయినా మాట సాయమైనా మేము ఉన్నాం కదా.
అంతే కదా బావా. అదే బావా, నీకు ఒకటి చూపిస్తాను బావా. ఇక్కడ జల్లేసాను నేను బావా. అది తయారు కూడా చేసి ఉన్నాను బావా. అది చాలా తాత తండ్రులు చేసిన దుస్తులు చూపెట్టాలి బావా, తెస్తాను బావా. చూసారా ఫ్రెండ్స్, మా బావ అయితే వచ్చాడు కాబట్టి బావకి నవ్విస్తూ, ఆడిస్తూ, పాడిస్తూ మరి చూపెడుతున్నాను. బావా, ఇది కట్టుకోవడానికి నీకు వస్తుందా బావా?
చెప్పు. లేదు.
రాదా?
రాదు. ఇది మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు బావా, మా తాత వాళ్ళు అలా చేసేవాళ్ళు.
ఆహా. ఇప్పుడు బావా, మా తాతగారు కూడా ఉండేడు. ఇది అల్లేస్తుంటే దగ్గర వెళ్ళి బాగా చూసాను బావా. చూసి నేను కూడా నేర్చుకున్నాను అన్నమాట. అప్పుడు తాత తండ్రులు తిన్నాము. మరి ఇక్కడ గొడుగు బావా, గొడ్డలి ఇక్కడ, మరి కర్ర ఇక్కడ, మరి సుట్ట అయితే చెవుకి వేసుకుంటారు అన్నమాట. అదైతే చూపెడతానని తయారు చేసాను బావా. కొద్దిగా అక్కాయి దాట చెప్పడానికి బావా, ఇప్పుడు గోసి కట్టుకోవడం సిగ్గొస్తుంది బావా.
అది.
అదే ఒకటి గోసి కట్టుకొని మరి అప్పుడు తాత తండ్రుల లెక్క తయారై ఇది చూపెట్టాలనేసి తయారు చేశాను బావా.
ఓకే, ఓకే. ఇది మీరే చేశారు బావ ఇది?
నేనే చేసాను బావా.
మొదటి స్థాయి.
ఇది మొదటిది బావా.
మొదటి ఇదే.
అది.
ఆవు దగ్గర వెళ్ళినా ఇదే అగ్గి, ఇక్కడే అగ్గి
పెట్టుకొని
అవును బావా.
మరి సుట్ట కాల్చే వాళ్ళు ఇక్కడే కదా.
అదే మామ.
చలేసినా మంట వేసుకోవడం, దాంట్లో వేసుకుంటారు.
ఇది బావా?
అందులో
మరి ఇక్కడ అగ్గి మరి ముట్టించి తీసుకెళ్తే బావా, పొద్దునంతా మరి ఆ గొడ్లుకి తిప్పేస్తాం, మళ్ళీ తిరిగి తెస్తా బావా.
ఉంటది.
ఉంటది. అదే చూపెడతామని తయారు చేసి ఉన్నాను బావా.
చాలా మంచిది. అదే మిమిక్రీ బొమ్మ.
అదే, అదే. కానీ ఇప్పుడు మరి ఈ గెట్లం కట్టుకొని గోసి కట్టుకోవడం సిగ్గొస్తుంది బావా.
అంతే మరి. ఆ రోజుల్లో అలాగే ఉంది.
అదొకటి బావా, ఈ సుట్టా ఒకటి తాగడానికి అది సిగ్గొస్తుంది. కానీ అది కొద్దిగా అలవాట్లేదు బావా.
అవును.
పోన్లేదు, నీకు ప్రధానమైనది రెండు అలవాట్లేదు. మందు ఒకటి, సిగరెట్ బీడి ఒకటి లేదు.
అవును బావా.
ఇది దూరం చేయడం మంచిది.
అదే అలవాటు లేక ఇది అలాగే ఉంది బావా. లేకపోతే ఈ పాటికి చేయవలసింది.
కాల్చి పారేయవలసింది.
లేదు.
ఇలాంటిది మొదటి స్థాయిలో.
లేదు, మనం ముందు ఎలాగ బతికామనేది అది మర్చిపోకూడదు, ఏం బావా?
అదే, అదే అన్నమాట.
అదే బావా.
అదే అన్నిట్లో ఇప్పుడు అదే ఏం కదా, యూట్యూబ్‌లో మళ్ళీ.
ముసుకున్న కిజ నా బోతే లాంగ్ బా. ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే నేను ఒడియాతో చెప్తున్నాను బావా.
చెప్పు.
కోన్‌ట మిసా తెంతార్సే బొల్బాయ్ బావా.
నాయ్, మీ తై బాకి కోన్ పెట్టి ఇట్లా నాయ్ బావా, ఖాయ్ వసో లాగా తెంతార్ బొలి అర కొయిట్లి.
బావా, కోన్ అసి కొరి మిసా ఖైటా తుయి ఒసో ఖైటా లగాయిలి తెంతార్ మొకే సర్ది దిబార్ మన్ నాయ్ బొల్బాయ్ బావా.
మొక మిసా సెలాగర్ సెలాగ ఇట్లా బే.
ఓయ్ బావా.
మాయా?
మామా.
చాలా బోల్సే,
হ্যাঁ? దినకే దినకే ఫోన్ করতে
రో। ఓకే, ఫోన్ করবি, ఫోన్ করবি। ఆల్రెడీ ఫోన్ నంబర్ আছে, ఫోన్ করবি। হ্যাঁ। కష్టాలతే నష్టాలతే సుద్దా అద్భుతే రొబార్।
ఓయ్ మామా.
ଆମର రక్తము, ଆମର మనిషి, ବୋଲବାଟା అన్ని దానికి ଗୋଟେ ଅଦ୍ଭୁତ ରବାର କି ଆରୁ మంచి చెడ్డ ବୋଲବାଟା అదే అన్నమాట. చాలా బోల్సుమ్మా. ଏବେ ଆସିକରି ତମର ଗଡ଼ବାତେ ଆସିକରି ଆମ చాలా ବସଲୁ కనుక చాలా సంతోషము, సంతోషము. ଆର୍ 10 ତାରିଖ ମିଟିଂ ମିଶା ତୁଇ ଏତେ ଆଇସି ବୋଲିକରି ఎదురు చూపు ଦେଖତେ ରହୁ ମା। ଓକେନା? ଓକେ। ଓକେ ମା, ଓକେ ମା। Okay, okay, okay. Bye.
తోరిస్తగా బా. వీడియో డైరెక్ట్ తోరిస్తగా బా.
వేస్తాము, సాయంత్రం తీసి ఏ చెట్టు అయినా.
ఫ్రెండ్స్, మా కొత్త బంధుమిత్రులు అయితే ఇప్పుడు వెళ్తున్నారు అన్నమాట.
సరే భయ్.
ఖాళీ రెండే బైక్
ఫోన్ కరు.
ఏడు లోపల.
అయితే సామాన్. ఓకే.
धीरे धीरे जाओ बाबा।
సరే. ఏ క్లాస్ వస్తారు? ఏ బడి?
స్కూల్, స్కూల్.
సెలవు. నిన్న లాస్ట్ వరకు.
నిన్న కదా బావా.
నిన్న లాస్ట్. అందుకే ఇప్పుడు మనం వచ్చాము కదా,
ఏం బావా?
సరే.
బాయ్ బావా, ఓకే.
బాయ్.
సరే.
ఫోన్ కరమ్మా. రాత్రికి ఫోన్ లగాయి.
లగాओ బాబా, లగాओ. అరే, లగాओ. సరే, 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 సరే. ఫ్రెండ్స్, మా చుట్టాలు అయితే వెళ్ళబోతున్నారు. ఓకే, ఉంటాను అయితే నేను, బాయ్.